హాయ్ అండి. ఈరోజు మన కాడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా ఒకసారి లిస్ట్ చూసేద్దాం. చాలా మంది అయితే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అడుగుతున్నారు. సో సెకండ్ హ్యాండ్ మొబైల్స్ చూడండి, Reno ten pro plus and Note thirteen pro plus edge phone, just ten days phone. Reno eight T, sorry Reno eight V twenty nine E. ఇది వచ్చేసరికి నో సిఈ త్రీ లైట్. ఇది Vivo Y hundred C E two lite, nine power, Mi six A, K ten five G, Vivo Y seventy three, iPhone six S plus, iPhone X S Max and Vivo Y seventy five, Samsung A ten, Samsung M eleven. So ఇవి మన దగ్గర ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ ఫోన్స్. రేట్ విషయానికి వస్తే two thousand, two thousand four ninety nine, two thousand four ninety nine, nine power two thousand four ninety nine, M eleven two thousand four ninety nine, A ten two thousand and Mi six A two four double nine, K ten ten triple nine and Vivo Y seventy three seven triple nine, iPhone six S plus nine double nine double nine, X S Max twenty four triple nine, Y seventy five eight triple nine and Reno ten pro plus thirty six triple nine, Redmi Note thirteen pro Max twenty nine nine ninety nine, just box open అంతే. ఇది వచ్చేసరికి eight Reno eight thirteen triple nine, V twenty nine E eighteen triple nine, Nord C three lite double one triple nine, Vivo Y hundred thirteen triple nine, C E two lite ten triple nine, OnePlus C E two lite ten triple nine. So ఇవి మన దగ్గర ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ ఫోన్స్. క్వాలిటీ మాత్రం బీభత్సంగా ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలనుకుంటే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. మా యూట్యూబ్ ఛానల్లో SURENDRA MOBILES అని దాంట్లో ఆఫర్ పెట్టాం, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ కండి. సో ఇట్లాంటి ఫోన్స్ ప్రతి ఒక్కటి ఓన్లీ యూట్యూబ్లోనే వస్తుంటాయి. మా అడ్రస్ మీ అందరికీ తెలుసో తెలీదో, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. క్యాష్ ఆన్ డెలివరీ మా కాడ లేదు. క్యాష్ ఆన్ డెలివరీ కోసం దయచేసి మాకు కాల్ చేయొద్దు. క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయమే మా దగ్గర ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే పంపిస్తే పంపిస్తాం, పంపిమంటే పంపిస్తాం. లేదు మీరు మా దగ్గరకు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఇంకా మీకు బెటర్. మా దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్కి వన్ మంత్ వ్యారంటీ ఉంటుంది. మీకు వన్ మంత్ పీరియడ్ లోపు ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది, లేదా మీ అమౌంట్ రిఫండ్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు లోపు ఇట్లాంటి ఫోన్లకి వ్యారంటీ ఉండదు. దయచేసి మీరు అర్థం చేసుకొని మీరు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ ప్రైస్ ఈ రీజనబుల్ ప్రైస్ ఉందా లేదా చెక్ చేసుకొని కొనుక్కోండి. ఓకేనా? Thank you.